యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మండల కమిటీ ఆధ్వర్యంలో మలిదశ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు వర్ధంతి సమావేశానికి మారగోని శ్రీనివాస్ గౌడ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం వలిగొండ మండలాధ్యక్షులు అధ్యక్షత వహించారు రాష్ట్ర ఉపాధ్యక్షులు జోగుర అంజన్న ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ప్రత్యేక అతిథిగా కళ్యాణం లక్ష్మారెడ్డి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం యాదాద్రి భువనగిరి జిల్లా గౌరవాధ్యక్షులు పాల్గొని ప్రసంగించారు సమావేశంలో షీలం స్వామి బత్తిని రవీందర్ బచ్చు శ్రీనివాస్ మైసోళ్ల రమేష్ పాతకోట నరేష్ పబ్బు స్వామి మల్లం వెంకటేశం దండా మల్లికార్జున్ లింగస్వామి ఐటిపాముల పుష్పమ్మ సింగ్ మారగోణి నరసింహాగౌడ్ శ్రీనివాసాచారి మూనుకుంట్ల అశోక్ షీలం ఇందిరా తదితరులు పాల్గొన్నారు ఆయన ఉద్యమకారుడు ఉద్యమకారులలో వాళ్ళకు ధైర్యాన్ని నింపి ఆయన ఆత్మహత్య చేసుకోవడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి నిజంగా ఉద్యమకారులు అందరూ వాళ్ళకందరికీ న్యాయం జరగాలని ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చాలని ఉద్యమకారులు అందరినీ కోరుకుంటూ ఆయనకు దోహాలు అర్పిస్తూ ఈరోజు చాలా బాధాకరంగా నిజంగా తెలంగాణ రాష్ట్రం కోరికి ఆయన ఎన్నికల సేవస్థానం వేయాలి అని చూస్తుండగా ఆయన ఒంటిపై మెట్టు పోసుకొని ఆత్మహత్యలు చేసుకోవడం కొంత ధైర్య సాహసాలు ప్రాణాన్ని ప్రభుత్వం అభివృద్ధికి వచ్చి ఆయన తెలుసు తెలిగానే తెలుసు ప్రాణాన్ని అనిపిస్తూనే ఉంటుంది అయినా అంత ధైర్యం చేసి రాష్ట్రం కొరకు ప్రాణాన్ని మించినటువంటి వ్యక్తి ఆయన అమరవీరుడు ఆయన యొక్క ఆశయాలను ఖచ్చితంగా మేము సాధిస్తామని ఆయన యొక్క కోరికను నిర్వహిస్తామని ఈరోజు నిజంగా చాలా బాధాకరం పోరాటంలో రాష్ట్ర మంది స్పృద్ధంగా ఉద్యమం పెళ్లిల మొదలు పెట్టుకుంటే శ్రీకాంతాచారి కానీ పోలీస్ కృష్ణ కానీ ఎన్నో పోరాటాలు ప్రతి గ్రామంలో కానీ ప్రతి పల్లెల్లో కానీ జై తెలంగాణ నా ఆత్మ జై తెలంగాణ అనుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు ఏమి అప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేయలేని పరిస్థితుల్లో తెలంగాణ సాధన కోసము పోరాటాలు ఉచితమైనవి అయిన తర్వాత దాని విజయవంతంగా పార్లమెంట్ సెలిబ్రిటీలు సాధిస్తూ అలా ఆశయ సాధనకు నెరవేరవలసినటువంటి గెలిచినటువంటి నాయకులు చేయలేనటువంటి మనకి చాలా అసలు సేమ్ అదే పేరు తెరల పాలన సేమ్ ఆ విధంగా కాకపోతే ఇదికొత్త ఆశించినటువంటి ఆశయము ఉద్యమకారులకు అప్పులు కానీ ఉద్యమకారుల సాధన కానీ మనము సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇంకా కూడా పోరాటం సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్లో ఎంతో నిర్బంధం పంచుకొని కూడా ఇచ్చింది సోనియా గాంధీ పార్లమెంట్లో బిల్లు పెట్టినా కానీ వచ్చిన వచ్చిన తెలంగాణలో కూడా వచ్చింది అని సంతోషపడ్డం టీఆర్ఎస్లో కూడా మేము చాలా గొప్పగా పనిచేస్తున్నాం నోటికెళ్ళి ఎవరు లేనటువంటి తెలంగాణ జన సమస్యలు కూడా అటువంటి క్రమంలో ఏ పేదవాడు కానీ ఏ ఉద్యోగి కానీ ప్రతి వ్యవస్థ చిన్నాభిన్నమైంది ఈరోజు ఏదైతే మనం వద్దని తెలంగాణకు కావాలని శ్రీకాంతసారి పదిహేనవ వర్గంకి ఈ పదిహేను సంవత్సరాలు ఆయన ఆత్మాహుతి చేసుకొని మంటలకు ఆహుతై నీకేం కావాలన్నప్పుడు అమ్మాయి అనలేదు జై తెలంగాణ నాకు స్వరాష్ట్రం కావాలని మృత్యు ముంగిలా ఉండి కూడా జై తెలంగాణ నినాదరించినటువంటి శ్రీకాంతాచారికి ఈ సందర్భంగా మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి జోహార్లు అర్పిస్తున్నాము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇవాళ డాక్టర్ జీవ శ్రీనివాస్ గారి నాయకత్వాన ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఉద్యమం సాగుతుంది ఇవాళ ఏదైతే శ్రీకాంతచారి ఏదైతే కళలు కన్నాడో నీళ్లు నిధులు నియామకాలు కావాలి అని చెప్పి శ్రీకాంతచారి కళలు కంటూ అమరుడయిండో ఆ కళలు అట్లనే ఉన్నవి ఈరోజు ఈ నీళ్లు నిధులు నియామకాలకు సంబంధించి ప్రభుత్వాలు పదేండ్ల ప్రభుత్వమైనా ఇప్పుడున్న ప్రభుత్వమైనా వాటిని అమలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అట్లనే ఇవాళ ఉద్యమకారులు నిన్న మొన్న కరీంనగర్ నుంచి మేములవాడకు పాదయాత్ర జరిపినాం ఆ పాదయాత్రలో మేము తెలంగాణ ప్రజలకు మీరేదైతే తెలంగాణ ఉద్యమకారులకు హామీలు ఇచ్చిండ్రో మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై స్థలము మరి అట్లనే ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఉద్యమకారులందరికీ ఇవ్వాలని చెప్పి ఉద్యమకారుల అనేక విద్యుత్ల ద్వారా మొన్న పాదయాత్ర ద్వారా రేపు ఇరవై ఎనిమిదవ మండల ఆధ్వర్యంలో ఈ యొక్క పద్ధతి కార్యక్రమాన్ని కూడా జరిగింది ఇంక శ్రీకాకుళారి అమరత్వం అమరత్వంతోనే తెలంగాణకు గట్టిగా శగ తగిలి విద్యార్థుల్లో కానీ ఓట్లలో కానీ మేధావుల్లో కానీ ఒక రకమైనటువంటి ఆలోచన వచ్చి ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగాం కాబట్టి ఆయన ఈ యొక్క వారు చేసిన త్యాగాన్ని గత ప్రభుత్వం విస్మరించింది వారికి ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతుంది